Vaikunta Dwara Darshanam కోసం చాలా మంది ఎదురుచూస్తున్నారు. హిందూ సోదర సోదరీమణులందరికీ శుభవార్త. తిరుమల తిరుపతి దేవస్థానం నోటిఫికేషన్ విడుదల చేసింది. పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై నుండి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఎనిమిది వరకు వైకుంఠ ద్వార దర్శనం అనుమతించబడుతుంది. డిసెంబర్ ముప్పై నుండి జనవరి మొదటి వరకు దర్శనం ఎలక్ట్రానిక్ డిఐపి సభ్యులకు మాత్రమే. ఈ వ్యవధిలో ఆఫ్లైన్ టికెట్లు ఇవ్వబడవు. జనవరి రెండవ నుండి జనవరి ఎనిమిదవ వరకు రోజు పదిహేను వేల మంది సభ్యులు మూడు వందల రూపాయల టికెట్ మరియు వెయ్యి శ్రీవాణి ఆన్లైన్ టికెట్లు దర్శనం ఇవ్వబడతాయి. జనవరి ఆరు నుండి జనవరి ఎనిమిది వరకు స్థానిక దేవాలయాలు ఆన్లైన్లో ప్రతిరోజు ఐదు వేల టోకెన్లు ముందుగా వచ్చిన వారికి దర్శనం ఇవ్వబడుతుంది.